రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మనతో ఉన్నారు ఆనంద్ గారు. గత నాలుగు సంవత్సరాల నుంచి వెళ్ళి గేదెల ఫామ్ మెయింటైన్ చేస్తా ఉన్నారు, డైరీ ఫామ్. తను అంటే ఈ రోజు తన అనుభవాన్ని మనం పూర్తిగా ఈ నాలుగు సంవత్సరాల తన అనుభవాన్ని పూర్తిగా సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది వచ్చేసి పెద్దపల్లి జిల్లా రామగుండం మండలం లింగాపురం అనే గ్రామంలో ఉంది. ఈ లింగాపురం ఈ నాలుగు సంవత్సరాలలో అంటే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుని పెంచితే బాగుంటుంది, మనం అంటే మన దగ్గర పెరిగిన పిల్లలను మనం ఇది చేసుకొని మనం పెంచుకుంటే మనకు ఎక్కువ లాభదాయకంగా ఉంటుందా, లేదు మనం కొనుక్కొచ్చుకొని డైరీ ఫామ్ పెట్టుకుంటే బాగుంటుందా అనే విషయాలు మనం ఆనంద్ గారిని అడిగి పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్కారం అండి, నా పేరు ఆనంద్ అండి. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక స్కూల్ టీచర్ని. ఒక లెవెన్ ఇయర్స్ నేను స్కూల్లో పనిచేసిన మ్యాథ్స్ టీచర్గా. తర్వాత ఇక కరోనా సిచ్యువేషన్ వల్ల కరోనా స్టార్టింగ్లోనే ఆల్రెడీ స్కూల్స్ అన్ని క్లోజ్ అవ్వడం వలన నేను ఈ డైరీ రంగాన్ని ఎంచుకున్నాను. అంటే ఇది నాకు అంత ముందు నుండే నాకు ఒక కోరిక అన్నట్టు, ఒక జీవాలను అంటే ఒక మూగ జీవాలకు సేవ చేయాలి, వాటి నుంచి ఒక మెరుగైన ఒక పాలను, ఇప్పుడు మార్కెట్లో చూస్తే రకరకాల కల్తీ కల్తీ పాలు ఇవన్నీ ఉన్నాయి.
కల్తీ పాలు నడుస్తా ఉన్నా.
అయితే వాటి నుంచి మనం మన ద్వారా ఏమన్నా చేయొచ్చా అని ఆలోచించి నేను దీన్ని సెలెక్ట్ చేసుకున్నాను సెలెక్ట్ చేసుకున్నాను.
సరే, ఇప్పుడు మీరు పెట్టి ఎన్ని సంవత్సరాలు?
అంటే నేను పెట్టేసి ఇప్పుడు ఫోర్ ఇయర్స్ అయిపోయింది, fifth year running.
Fifth year. అంటే starting ఎన్నిటితో స్టార్ట్ చేస్తారు?
Fifth year స్టార్టింగ్ నేను ఒక నాలుగు గేదెలతో స్టార్ట్ చేసిన నాలుగు గేదెలతో స్టార్ట్ చేసిన.
నాలుగు వేలతో స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని ఉన్నాయి?
ప్రజెంట్ నాకు ఇప్పుడు ఒక ట్వంటీ త్రీ ఉన్నాయి.
ట్వంటీ త్రీ ఉన్నాయి అంటే ప్రజెంట్. అంటే పిల్లలతో కలుపుకున్నా లేకపోతే
ట్వంటీ త్రీ పిల్లలు కాక ట్వంటీ త్రీ గేదెలు ఉన్నాయి. పిల్లలు అన్ని కలుపుకొని ఒక ఫార్టీ చేంజ్ ఉన్నాయి.
ఫార్టీ త్రీ. అంటే పిల్లలు మీ దగ్గర బ్రీడింగ్ అని లేకపోతే సపరేట్?
పిల్లలు నా దగ్గర బ్రీడింగ్ అయినాయి.
మన దగ్గర ఎన్ని రకాలు ఉన్నాయండి? ఎన్ని రకాల గేదెలు?
నా దగ్గర ఒకటి జాఫరాబాది ఉన్నది, గ్రేడెడ్ ముర్రా, ముర్రా, బన్నీ, ఇవి నాలుగు ఉన్నాయి.
బన్నీ. అంటే ఇప్పుడు మూడు రకాలు ఉన్నాయి, గ్రేడెడ్ ముర్రా, బన్నీ, ముర్రా, జాఫరాబాద్, నాలుగు రకాలు ఉన్నాయి కదా.
జాఫరాబాద్
ఈ నాలుగు రకాలల్లో మనం అంటే ఒక డైరీ ఫామ్ మెయింటైన్ చేయాలంటే ఏదైతే మనకు best choice
dairy farm maintain చేయాలంటే ముర్రా ప్లస్ గ్రేడెడ్ ముర్రా అయితే బెటర్ అండి.
బెటర్? ఎందుకు జాఫరాబాద్ని మనం
జాఫరాబాదీ తోటి జాఫరాబాదీ గేదెకు పెట్టాల్సిన ఫుడ్ కానీ ఆ దానా కానీ వాటన్నింటిని వాటన్నిటితో పోల్చుకుంటే వీటికి అయ్యే ఖర్చు చాలా తక్కువ.
తక్కువ
కాకపోతే మిల్క్లో మిల్క్ కెపాసిటీ ఒక టూ లీటర్స్ దీనికి దానికి ఫరక్ ఉంటుంది, తేడా ఉంటుంది.
కరెక్ట్,
కానీ ఆ టూ లీటర్స్ కంటే అది నాలుగు లీటర్ల దానా ఎక్కువ తింటుంది.
దాని ఎక్కువ ఉంది ఇప్పుడు.
దాని ద్వారా రైతు అనే వాడికి ఏంటంటే అంటే బయట సేల్ చేసుకునే వానికి లాభదాయకంగా ఉంటుంది. డైరీకి కానీ లేకుంటే హోటల్స్ కానీ స్వీట్ హౌస్ కానీ సేల్ చేసే వారికి అది బాగా నష్టాల్లోకి పోవడానికి అవకాశం ఉంది.
అంటే ఇప్పుడు మనం ఇన్ని రకాల గేదెలు, నాలుగు రకాలు ఉన్నాయి మీ దగ్గర. ఈ నాలుగు రకాల గేదెలలో దేంట్లో ఫ్యాట్ పర్సెంటేజ్ మనకి ఎక్కువ ఉంది?
ఫ్యాట్ వచ్చేసి జాఫరాబాదీలో బాగుంటుంది.
జాఫరాబాద్ బాగుంది.
జాఫరాబాదీలో ఫ్యాట్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది. తర్వాత ఈ గ్రేడెడ్ ముర్రలో కూడా ఫ్యాట్ బాగుంటుంది.
గ్రేడెడ్ మోడల్ పడుతుంది. ఇప్పుడు వీటికి మీరు గడ్డి ఏమేమి గడ్డి వాడుతూ ఉన్నారు?
నేను గడ్డి పారాగడ్డి వాడుతున్నా అండి.
పారా గడ్డి
అంటే ఇంతకుముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ అదేంటిది మన పప్పు జాతికి చెందింది, అది ఫస్ట్ ఇచ్చిన, అది వేసినా కానీ నాకు అది సెట్ కాలే. అంటే మా ల్యాండ్లో ఇక్కడ అది సెట్ కాలేదు.
పెట్ట పెరగలేదు
మళ్ళీ సూపర్ నెపియర్ను తీసుకోవడం జరిగింది.
తీసుకున్నాను.
ఇక అంటే ఒక రెండు ఎకరాలు సూపర్ నెపియర్, ఒక ఇరవై గుంటలంతా పారాగ్రాస్ పెట్టుకున్నాను.
ఇప్పుడు డైలీ ఎన్ని లీటర్ల పాలు వస్తాయి
డైలీ నాకు వంద నుంచి నూట పది నూట ఇరవై లీటర్ల పాలు వస్తాయి.
డైలీ? అంటే మార్కెట్లో వస్తా ఉన్నారా లేకపోతే డైరీ farms
నేను అంటే డైలీ how home delivery ఇస్తాను అండి.
home delivery?
అంటే ఈవినింగ్ ఈవినింగే, మార్నింగ్ మార్నింగే హోమ్ డెలివరీ ఇవ్వడానికి నేను.
Home delivery ఇస్తాను. అంటే ఈవినింగ్ ఈవినింగ్ ఇస్తారు, మార్నింగ్ మార్నింగ్ హోమ్ డెలివరీ.
అంటే పా మిల్క్ నా దగ్గర స్టోరేజ్ ఉండదండి, నేను ఉంచుకోను.
రేట్ ఎంత పడుతుంది?
నాకు ఎయిటీ నుంచి నైంటీ పడతాయండి.
ఎయిటీ అంటే వర్క్
అంటే ఇక నాకు పాత కస్టమర్లు ఉంటే వాళ్ళకు కొందరికి ఒక పది ఉంటే వాళ్ళకు సెవెంటీ ఇస్తా.
సెవెంటీ
ఇక మిగతా వాళ్ళందరికీ మ్యాక్సిమం ఎయిటీ ఉంటాయి.
ఎయిట్
ఇప్పుడు కొత్త కస్టమర్లు ఇప్పుడు అంటే ఈ వన్ టూ మంత్స్ నుంచి నైంటీ చేసామండి.
నైంటీ అంటే మీకు నైంటీ అంటే ఇప్పుడు ఎయిటీ సెవెంటీ ఎయిటీ నైంటీ అంటే మనకి ఎంత అయితే ఒక డైరీ ఫామ్ మెయింటైన్ చేసుకునే వాళ్ళకు వర్కౌట్ అవుతుంది?
మ్యాక్సిమం అంటే ఒక ఎయిటీ రూపీస్ ఇస్తేనే ఏ రైతుకైనా వాడు పెట్టినందుకు ఇంత ప్రతిఫలం ఉంటుంది. ఇక సిక్స్టీ ఫిఫ్టీ ఈ డైరీలకు పోసేసి చేస్తే వాటి దానా, వాటి మెయింటెనెన్స్, గడ్డి ఖర్చు, లేబర్ ఖర్చు ఇవన్నీ పోవడానికి ఏమి ఏమి మిగలదు. అంటే డైలీ ఒక ఫైవ్ హండ్రెడ్ కూడా మిగలదు మిగలదు.
అంటే ఇప్పుడు మన దగ్గర వర్కర్స్ ఎంతమంది? ఈ ముప్పై
నా దగ్గర ఇద్దరు వర్కర్స్ ఉన్నారండి.
ఇద్దరు ఎంత ఇస్తా ఉన్నారు?
నేను అంటే వర్కర్కు ఒక ఆయనకు ట్వంటీ థౌసండ్ ఇస్తా. ఒక ఆమె లేడీ ఉంటుంది, లేడీకి సెవెన్ థౌసండ్ ఇస్తా.
సెవెన్ థౌసండ్ ఇస్తారు. ఇప్పుడు వీటికి అంటే డైలీ దానాగా ఏమేమి వాడుతూ ఉంటారు?
దానా నేను పత్తి కల్లి వాడతా అండి. పత్తి కల్లి, కంది చున్ని, పెసరు చున్ని, గోధుమ పొట్టు. ఇక తవుడు అంటే నేను ఒక్కసారి స్టాక్ చేయించుకుంటా.
ఒకటి స్టార్ట్
మన ఏంటిది సీజన్ ఉంటుంది కదా, వరి సీజన్, సీజన్ అప్పుడే తవుడు ఒకసారి స్టాక్ చేయించుకుంటా. ఇక అన్నీ మిక్స్ కలిపి కాలుష్యం కాలుష్యం అన్నీ మిక్స్ కలిపి వాడతా.
కాలుష్యం మిక్సీ కలిపి వాడుతుంటారు.
బెల్లం.
అన్న ఇప్పుడు మీరు ఇన్ని బర్రెలు మెయింటైన్ చేస్తూ ఉన్నారు కదా, అంటే ఒక రైతు ఇప్పుడు డైరీ పెట్టిన తర్వాత మామూలుగా ఏం చేస్తారంటే చాలా మంది పిల్లల్ని పెంచరు, కొంచెం రాగానే అమ్ముకోవడం లేకపోతే ఏదో ఒకటి చేసేస్తూ ఉంటారు.
అవును.
మనం పిల్లల్ని పెంచుకొని వాటినే హీట్ చేయించుకొని వాటి దగ్గర నుండి వెళ్ళి పాలు తీసుకుంటే బెటరా, లేదు మనం కొత్తగా పెట్టాలనుకున్నప్పుడు కొనుక్కొచ్చుకొని చేసుకుంటే బెటర్ ఉంటుందా?
ఒకటండి, అంటే దీంట్లో రెండు విధాలా ఉన్నాయండి. అంటే ఇప్పుడు మన దగ్గర పిల్లలు వస్తాయి, పిల్లలు ప్రొడ్యూస్ అయితే పిల్లలు అంటే కొన్ని డైరీలలో ఎట్లా ఉంటుంది అంటే పిల్లలు అవి వాటికి పాలు వదలక, ఫీడింగ్ ఇయ్యక, కరెక్ట్ మెయింటెనెన్స్ చేయక వాటి అంటే చనిపోవడం ఎక్కువ ఉంటుంది వాటిలో గేదెలలో. అంటే ఇవి నేనైతే నా దగ్గర అంటే అట్లా చనిపోవడం అంటే ఏం జరగలేదు. నా దగ్గర ఎన్ని పిల్లలు అంటే మ్యాక్సిమం ఇప్పటికీ చాలా, అంటే నేను కొందరికి ఇచ్చేసిన, అంటే మెయింటెనెన్స్ నాకు ఈ ప్లేస్ చాలక కూడా కొన్ని పిల్లల్ని వేరే వాళ్ళకు సాగుకోవడానికి ఇచ్చేసిన.
ఉమ్, ఉమ్,
పిల్లల్ని పెంచుకోవడం వలన నష్టం ఏమి ఉండదు.
ఉమ్,
అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం అయితే అంటే వాటికి మెయింటెనెన్స్ ఎట్లా చేయాలంటే వాటిని బయట ఇప్పుడు ఓపెన్ ప్లేస్ ఉంటే దాంట్లో తింపుకచ్చుకొని వాటికి గడ్డి మెయింటెనెన్స్ అంటే ఫుడ్ కానీ ఇచ్చుకుంటా దానా ఇచ్చుకుంటా ఉంచుకుంటే బెటర్, నష్టం ఉండదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
వాటిని కూడా ఇట్లా కూర్చోబెట్టి మేపాలి, గేదెలను కదా కూర్చోబెట్టి మేపినట్టు మేపుకుంటా ఉండాలంటే అవి నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పైబడితేనే అవి మనకు చేతికి వస్తాయి.
చేతికి వస్తుంది.
ఆ మూడు సంవత్సరాల పెట్టుబడి ఈ ఇచ్చే గేదెల పాల నుండి వచ్చిన అమౌంట్ను వాటి మీద ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది.
ఇన్వెస్ట్మెంట్ చేయాలి.
అట్లా చేయడం వలన కొంతవరకు నష్టం జరిగే అవకాశం ఉంటుంది.
ఉమ్.
అంటే ఎక్కువ మంది పిల్లల్ని పెంచకపోవడానికి కారణం ఏంటంటే ఇదే, పెట్టుబడి దాని మీద ఎక్స్ట్రా దీనికి పెట్టే పెట్టుబడి ఇంకో రెండు గేదెలకు తెచ్చి పెట్టుకుంటే వాటి మీద ఎక్కువ వస్తాయి.
అదే అంటే పెట్టుబడి దాని మీద ఎక్స్ట్రా పెట్టు. ఉమ్,
కాకపోతే ఒక్క ఒక్క పిల్ల తయారైంది అంటే ఈ రోజు ఒక లక్ష రూపాయలు ఉంటాయి అని అర్థం.
లక్ష రూపాయలు.
అట్లా ఒక పది పిల్లలు తయారైనంటే పది లక్షల రూపాయలు.
ఉమ్,
మనం ఓవరాల్ గా ఒక మూడు సంవత్సరాలకు ఆ పిల్లల మీద పెట్టుబడి ఎంత పెడతామంటే ఒక మూడు నాలుగు లక్షలు పెడతాం, నాలుగు లక్షలు పెడతాం అనుకోండి యావరేజ్ గా.
పెడతాం. నాలుగు లక్షలు పెడతాం ఒక మూడు సంవత్సరాల్లో
ఆ నాలుగు లక్షల రూపాయల పెట్టుబడి వాటి మీద పెడతాం కావచ్చు, కానీ మనకు అవి ఎదిగేసరికి ఒక పది లక్షలు అంటే అదనంగా మనకు ఒక ఆరు లక్షలు ఐదు లక్షలు. అంటే మనం ఈ రోజు ఏం ఆలోచిస్తున్నాం అంటే ఈ రోజు ఈ ఈ ఇప్పుడు అంటే ఈ వన్ మంత్ లో మనకు ఈ పిల్లల మీద ఇంత ఖర్చు అయింది, ఒక ముప్పై వేల ఖర్చు అయింది అని మనం అట్లా ఆలోచించుకుంటున్నాం.
ఖర్చు.
కానీ అంటే ఓవరాల్ గా అవి పెద్దగా అయ్యి పెరిగి అవి వచ్చే టైంకు మనకి ఎంత అమౌంట్ వస్తుంది అన్న ఆలోచన అంటే రైతు సోదరులు ఆ విధంగా ఆలోచించకపోవడం వల్లనే జీవాలు ఈ రోజు అభివృద్ధి చెందక ఇంత రేట్లు ప్రతి ఆ మనం వేరే ప్లేస్ పోయి తీసుకొచ్చుకొని చేసుకునే పరిస్థితిలో ఉన్నాం ఈరోజు.
ఆ, మనం మహారాష్ట్ర పోయి అటు పోయి ఇటు పోయి కొనుక్కొచ్చుకోవాల్సి వస్తుంది. ఈరోజు
అట్లా అంటే లక్షలు లక్షలు పెట్టుబడి పెట్టి గేదెలను తెచ్చుకోవడం వలన నష్టమే తప్పించి లాభం అనేది ఉండదు. మన దగ్గర ప్రొడక్షన్ అయితే మన పిల్లలు మన మన గేదెలకు వచ్చినాయి, మనకు ఎదిగితే లాభదాయకంగా డైరీ అనేది ఇంకా లాభదాయకంగా ఉంటుందండి. కాకపోతే కొంచెం రిస్క్ అంటే ఒక మూడు సంవత్సరాలు రిస్క్ పడి ఓపికతో చేసుకుంటే లాభం.
లాభం వస్తుంది. నా మామూలుగా ఏ డైరీ ఫామ్లో చూసుకున్నా కానీ సీజనల్ వైరస్ అనేది మనకు అటాక్ అవుతూ ఉంటుంది.
అవునండి.
అంటే ఈ సీజనల్గా మనకు రోగాలు ఏం రాకుండా ఉండాలంటే మనం ముందే ఏమన్నా జాగ్రత్త తీసుకుంటే సీజనల్గా అటాక్ కాకుండా ఉంటుందా?
ఒకటండి, అంటే ఇది ఎట్లా అంటే ఎప్పుడు కానీ ఈ ఈ సమ్మర్ సీజన్ స్టార్టింగ్ కానీ లేదు అంటే వర్షాకాలం సీజన్ స్టార్టింగ్ కానీ వీటికి ఏంటంటే మెయిన్ ప్రాబ్లం గేదెలల్లో వచ్చేది ఏంటంటే గాలికుంటు.
ఉమ్, ఉమ్, గాలికి.
గాలికుంటుకు కంపల్సరీ అంటే మనకున్న దగ్గరలో ఉన్న వెటర్నరీ తోటి సంప్రదించుకొని వాళ్ళకు వాళ్ళతో సంప్రదించినామంటే వాళ్ళు కంపల్సరీ వచ్చి ఒకటి రెండు సార్లు చెప్పేసినామంటే వాళ్ళు వచ్చి అన్నింటికి టీకాలు ఇస్తారు, వ్యాక్సిన్ ఇచ్చేస్తారు, సెట్ అవుతాయి.
ఉమ్,
మళ్ళీ దా ఆ రోగం అనేది రాదు. ఇక ఒకసారి వ్యాక్సిన్ వాడినాము అంటే ఆ రోగం అనేది రాదు.
రా రా
అయితే మన ఏంటంటే ఎక్కువ మంది మన ఇళ్ళల్లో గేదెలు పెంచుకునే వాళ్ళు ఏంటంటే దాని మీద ఎక్కువ ఫోకస్ చేయరు.
ఓకే
అవి బయట తిరిగితే అట్లా పోయేస్తాయి కాబట్టి ఈ గాలికుంటు అనేది అది వైరస్ తోని వ్యాప్తి చెందుతుంది కాబట్టి ఒకదాని నుండి ఒకదానికి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
అవకాశం
అట్లా బయట తిరిగే వాటితోటి టచ్అప్లో ఒకదానికి ఏదైనా వచ్చింది అని మనకు తెలిసిన వెంటనే ఏం చేయాలంటే దాన్ని సైడ్ చేయాలి ఫస్ట్. సైడ్ చేసుకుంటే ఇంకో దానికి అటాక్ కాకుండా ఉంటుంది.
అటాక్ కాకుండా ఇప్పుడు అన్న వెటర్నరీ పరంగా మామూలుగా మనకు ఫ్రీగా ఇస్తూ ఉంటారా, లేకపోతే మనం ఏమైనా డబ్బులు చెల్లించాల్సి ఉంటుందా?
ఒకటండి, అంటే వాళ్ళ దగ్గర ఉన్న వ్యాక్సిన్ కానీ వాళ్ళ దగ్గర ఉన్న మెడిసిన్ కానీ అన్ని ఫ్రీగానే ఇస్తారండి. అంటే మన దగ్గర ఏం డబ్బులు ఆశించరు, ఏం అడగరు కూడా. డాక్టర్ మాత్రం అడగరు. అంటే మా దగ్గర మాకు సార్ ఉన్నాడు, శ్రావణ్ సార్. అంటే మాకు అంటే ఒక్కసారి ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము అంటే మ్యాక్సిమం అంటే వాళ్ళు కేర్ తీసుకుంటారు. ఒకసారి అంటే ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన అంటే ఏదైనా గేదెకు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా సన్లో ఇన్ఫెక్షన్ అని ఏదైనా అయిందంటే పొదుగుకు ఒకసారి ట్రీట్మెంట్ చేసిందంటే మళ్ళీ ఒకసారి కాల్ చేసి కూడా అడుగుతారు.
పొదుగు లెక్క
అంటే మాకు వెటర్నరీ అసిస్టెంట్ శేఖర్ సార్ ఉంటాడు, కాల్ చేసి కూడా ఎట్లా ఉన్నది గేదె క్యూర్ అయిందా లేదా అని అట్లా కేర్ తీసుకుంటారు.
క్యూర్ అయిందా లేదా? నాకు కోళ్ళు కూడా చాలా వరకు మీ ఫామ్లో కోళ్ళు కూడా చాలా వరకు కనిపిస్తా ఉన్నాయి. అంటే అది బిజినెస్ పర్పస్ తీసుకున్నారా లేదా నార్మల్గా పెంచుదామన్న ఆలోచన?
అవునండి ఉన్నాయండి. అంటే అంటే ఒకటండి, అంటే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేసిన అంటే ఈ గేదెలు నాలుగు నుంచి ఎనిమిది పది అయింది.
అవును
వీటికి ఈ గేదెకి ఏంటంటే ఈ ఈ వెంట్రుకలు ఉన్నాయా, ఈ మొత్తం పెయిన్ తయారైంది, గోమారు కానీ పెయిన్ కానీ తయారయ్యి అది మొత్తం ఇరిటేట్ అవ్వడం అన్నట్టు.
అవును తెలుసు. అవును
ఇరిటేట్ అయితే ఏం చేసినా ఇది ఎట్లా అని చెప్పేసి సోప్స్ తీసుకొచ్చిన. ఆ సోప్స్ పెట్టి స్నానాలు పోసిన. అట్లా పోస్తే కూడా అవి కంట్రోల్ కాలేదు. ఒక గేదె ఏమైందంటే సోప్ పెట్టేసి ఇట్లా స్నానం పోసి సోప్ పెట్టి అంతా రాసుకుంటా అయిపోయేసరికి అది దానికి కళ్ళు తిరిగి కింద పడింది.
దాని ఎఫెక్ట్ కెమికల్ ఎఫెక్ట్
ఆ ఆ సోపు దాని కెమికల్ దాని పవర్ తోటి గేదె ఆటోమేటిక్గా కింద పడిపోయింది.
కింద పడుతుంది.
అంటే ఇక నేను అప్పుడే ఒకటే ఆలోచించిన, ఈ దీనికి ఏమైనా సొల్యూషన్ కావాలి అంటే ఈ అంటే చిన్న చిన్న ఈ పురుగులు కానీ ఇవి కానీ ఏవి ఉండద్దు అంటే ఏం చేసినా ఒక ఫస్ట్ ఒక నాలుగు కోళ్ళను కొనండి. నాలుగిటిని తీసుకొచ్చేస్తే అవి అంటే నేను ఇప్పటి వరకు ఒక లక్ష రెండు లక్షల రూపాయల కోళ్ళను అమ్మేసిన. అంటే నాకు ఇప్పటి వరకు ఇంకా ఉన్నాయి,
ఇప్పటి వరకు అదే అంటే ఒక ఫామ్ ఉన్నట్టే ఉన్నాయి దీంట్లో ఇప్పుడు కోళ్ళు కూడా.
తిరుగుతాయి. అవి చేయబట్టి నాకు ఇంతవరకు ఒక చూడండి మీరు కూడా ఒక్క అంటే గేదెకు ఒక పేను కానీ ఒక గోమారు కానీ ఒక ఈడు కానీ ఏది ఉండదు, ఏ గేదెకు ఉండదు.
అదే నీట్గా ఉన్నాయి, చాలా నీట్.
అంటే అవి అంగడి చేస్తాయండి. అవి అంటే నా గేదెలకు ఇన్ఫెక్షన్ కానీ రోగాలు కానీ ఏం రావు. కాకపోతే ఏంటంటే వాటికి ఏమన్నా చిన్నగా ఏమన్నా కురుపు అయింది అనుకోండి, దాన్ని పొడుస్తాయి. దాన్ని మనం ఏం చేయాలంటే కొంచెం కేర్ తీసుకొని చూసుకోవాలి. అప్పుడే దానికైనా స్ప్రే కొట్టినాం అనుకో, ఆ స్మెల్కి అది ఆడ ముట్టది.
ముట్టదు.
కోడి కూడా స్మెల్ వచ్చిన అంటే మందు స్మెల్ వస్తే అది ముట్టది. ఇక వీటికి ఇప్పటి వరకు అయితే ఏ రోగం రాలేదండి. నా ఫామ్లో నా గేదెలకు ఇంతవరకు ఎటువంటి డిసీజెస్ కానీ, ఈ పేర్ల ద్వారా కానీ, వీటి ద్వారా కానీ ఏం రాలేదు. అంటే కోళ్ళ ద్వారా కొంచెం నాకు వర్క్ ఎక్కువ అవుతుంది, వర్క్ ఎక్కువ అవుతుంది కానీ వాటితోని లాభం ఉంది.
డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్ అవుతుంది, రోగాలు. సార్ మీరు అంటే మీరు ఇంతకుముందు టీచర్ చేసిన అన్నారు, టీచర్ చేసినాను.
అవునండి. అవును.
హఠాత్తుగా ఈ బా గేదెల డైరీ ఎంచుకోవాలి, ఈ డైరీ ఫామ్ రూట్లకే పోవాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది అసలు?
ఒకటండి, అంటే నేను చిన్నప్పుడు ఫస్ట్ అంటే నేను ఎయిత్ నైన్త్ ఆ క్లాస్లో ఉన్నప్పుడు కూడా మాకు ఇంటికాడ గేదెలు ఉండేవి, ఒక ఐదు ఆరు గేదెలు ఉండేవి.
ఆ,
అప్పుడు నేను స్కూల్కి వెళ్ళుకుంటూ ఆ పాలు మా అమ్మ తీసేది, నేను తీసేవాడిని. నేను పాలు అక్కడ సేల్ చేసి వచ్చి మళ్ళీ స్కూల్కి వెళ్ళేవాడిని. అట్లా నా స్టడీ అయిపోయింది, ప్లస్ డిగ్రీ అయిపోయింది, బీఎడ్ అయిపోయింది, పీజీ అయిపోయింది, అన్నీ అయిపోయింది.
ఉమ్,
అవి ఇంటికాడ అమ్మకు చేత కాలేదు, తీసేసింది. అంటే నాకు ఎప్పటి నుండో నాకు అంటే నాకు ఇష్టం అండి వీటి అంటే గేదెలు కానీ లేకుంటే ఆవులు కానీ నాకు అంటే జీవాలంటే ఇష్టం వాస్తవంగా.
అంతే. జీవాలంటే
అంటే కోడి కానీ ఏదైనా నేను అంటే ఇప్పుడు నా దగ్గర కోళ్ళు ఉన్నాయి, నేను దాన్ని కట్ చేసుకొని తినాలంటే నాకు మనసు ఒప్పదు.
అదే. మనసు.
అంటే ఎవరికైనా అమ్మడాలంటే అమ్ముతా కానీ దాన్ని తినాలంటే నాకు మనసు ఒప్పది. నాకు ప్లస్ మళ్ళీ ఏదైనా ఎవరికైనా కటింగ్కి అమ్మాలన్నా కూడా నాకు మనసు ఒప్పది.
ఆ.
ఎవరైనా రైతు ఉంటే వాళ్ళకు తీసుకపో పది రూపాయలు తక్కువకైనా ఇస్తా కానీ నేను కట్టి కొనుక్కు.
ఇప్పుడు ఒక ఇరవై రెండు ట్వంటీ టూ ట్వంటీ త్రీ బర్రెలు ఉన్నాయన్నారు మీరు.
అవునండి,
ఆ? పిల్లలు ఎన్ని పిల్లలు ఎన్ని ఉన్నాయి?
పిల్లలు బాగున్నాయండి, అదో ఇరవై ఉంటాయి.
పిల్లలు బాగున్నాయి. ఇరవై ఉంటాయి. అంటే ఈ మొత్తం ఈ ఫామ్ మీద నెలకు వచ్చేసరికి ఎంత పెట్టుబడి అవుతుంది? అంటే క్యాజువల్గా
నెలకు వచ్చేసరికి నాకు సెవెంటీ థౌసండ్ వస్తాయండి జీతాలతో.
సెవెంటీ థౌసండ్ అంటే జీతాలతో కలుపుకొని,
అంటే అదే జీతాలతో కలుపుకుంటే నాకు తొంభై వేలు దాకా వస్తాయి.
జీతాలతో కలుపుకుంటే తొంభై వేలు.
కరెంటు బిల్లు, జీతాలు, ఈ మెయింటెనెన్స్, మా పెట్రోల్ అన్నీ కలుపుకుంటే ఓ లక్ష దాకా పోతుంది.
ఆ, దానా లక్ష దాకా. మరి ఎంత వస్తాయి ఆదాయం? ఎంత వస్తుంది ఆదాయం?
ఆదాయం వచ్చేసి నాకు నెలకు చూడండి వంద లీటర్లు, నేను ఎనభై రూపాయలు లీటర్ అమ్ముతా, రోజు ఎనిమిది వేలు.
ఉమ్. మూడు వందలు ఇరవై నాలుగు
నెలకు నెలకు రెండు లక్షల నలభై వేల రూపాయలు నాకు వస్తాయి. అంటే పైనే వస్తాయి కానీ తక్కువ రావు. రెండు నలభై వేసుకోండి, నాకు లక్ష రూపాయలు పెట్టుబడి పోతుంది.
తక్కువ. ఉమ్. లక్ష
లక్ష నలభై వేలు, లక్ష ఇరవై వేలు, లక్ష నలభై వేలు అట్లా నాకు లక్ష పైన అయితే నాకు మిగులుతాయండి.
లక్ష పైన అయితే మిగతా ఎంత మెయింటైన్ చేసినారు? అంటే మీరు ఎవరైనా కొత్తగా డైరీ ఫామ్ గిట్ట పెట్టాలనుకుంటే వాళ్ళకి ఏమైనా సూచన ఇవ్వగలుగుతారా?
ఒకటండి, డైరీ ఫామ్ పెట్టదలుచుకుంటే హార్డ్ వర్క్ చేయాలి అని అనుకున్న వాడే డైరీ ఫామ్ పెట్టాలి.
ఉమ్.
నేను నేను ఒకటండి, నేను ఇన్షర్ట్ వేసుకొని, వైట్ డ్రెస్ వేసుకొని, షూ వేసుకొని స్కూల్లో పోయి అట్లా మంచిగా హాయిగా, అంటే నేను స్కూల్లో వన్ ఆఫ్ the partner, నాకు అంటే అంత ఇన్ఛార్జ్ ఉండేది.
ఉమ్.
అటువంటి స్థాయి నుంచి నేను ఈ రోజు అంటే ఈ రోజు నా పిల్లలు చాలా మంది వస్తారు, వచ్చినప్పుడు చూసి నా అవతారం, నా డ్రెస్, ఆ అంతా చూసి మీరేనా అంటారు.
ఉమ్.
అంటే ఏ రంగంలో ఉంటే ఆ రంగానికి ఒదిగినట్టు ఉండాలి మనిషి అనేది.
ఉందా? అదే.
మనం పెట్టుకున్నది ఏంటిది? డైరీ వ్యవస్థ.
డే-
ఇక్కడ నేను అరే ఇక్కడ ఈ ఈ బర్రె మూత్రం పోసింది, బర్రె పెండ పెట్టింది, దీన్ని నేను ముట్టా చెయ్య అంటే వ్యవస్థ నడవది.
ఇదా
నేను అవసరం అనుకుంటే నా వర్కర్ జ్వరం వస్తుంది, నేను పాలు తీసుకోవాలి, కంపల్సరీ చేయాలండి.
తీసుకోవాలి, కంపల్సరీ చేయాల్సిందే.
ఎందుకంటే వర్కర్ మీద డిపెండ్ అయిన వాడు డైరీ సక్సెస్ కాదండి.
అవును. మనం ఓన్గా రిస్క్ తీసుకోగలుగుతాం.
చేసుకోవాలి, ఓన్గా రిస్క్ తీసుకొని ప్రతి దాంట్లో మనం ఇన్వాల్వ్ అయితేనే డైరీ రంగంలో ఏ రైతైనా సక్సెస్ కాగలరు. డైరీలో లాస్ లేదండి. ఒకటి బయట నుంచి తెచ్చుకొని నేను ఏదో వర్కర్లను పెట్టుకొని చేయించుకుంటా అంటే మాత్రం డైరీ సక్సెస్ కాదు.
అవును. నన్ను సమయాన్ని మాకు ఇంత టైం కేటాయించినందుకు thanks అన్న.
Thanks అండి.
అట్నే మరో వ్యవసాయ సంబంధిత వీడియోతోని మళ్ళీ కలుద్దాం. అంతవరకు ధన్యవాదాలు.